Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోపలికి వెళ్తే ఈ రోజు మీకు నేను వేపగుంట నుంచి adavivaram వరకు వే చూపించబోతున్నాను. ఇంకా మధ్యలో సింహాచలం కొండలు ఉన్నాయి కదా, కొండలపైన సింహాచలం టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూపించబోతున్నాను. ఇంకా సింహాచలం టెంపుల్కి వెళ్ళాలంటే మనకి టికెట్స్ ఎక్కడ చూపించబోతున్నాను. తర్వాత కొలను ఉంటుంది, ఆ కొలనికి ఎలా వెళ్ళాలో కూడా చూపిస్తాను. తర్వాత ఇంకా మిడిల్లో ఉండే ప్లేస్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇంకా కళ్యాణ మండపాలు ఉంటాయి, కళ్యాణ మండపాలు కూడా చూపిస్తాను. సో మిస్ చేయకుండా ఇంకా బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. Let's ride the bike. Guys, bike రైడ్కి వెళ్ళే ముందు మనం హెల్మెట్ వేసుకుని మర్చిపోకండి. హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి. సో నేనైతే హెల్మెట్ వేసుకుంటున్నాను. హెల్మెట్ వేసుకుని బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక రైడ్లోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into moto vlog.
Friends, మనమైతే VEPAGUNTA జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇదంతా VEPAGUNTA జంక్షన్. మనం స్ట్రైట్గా వెళ్తే పెనగడ వెళ్తాం. ఆ వ్లాగ్ కూడా ఉంది, డిస్క్రిప్షన్ ఉంటుంది చూడండి. అలా రైట్కి వెళ్తే మనం సుజాత నగర్, తర్వాత పెందుర్తి వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్తే ఎన్ఐడి వెళ్తాం. ఈ వ్లాగ్స్ అన్నీ కూడా నా వీడియోస్లో ఉంటాయి చూడండి. సో మీకు ఈ రూట్ అయితే ఎప్పుడు చూపించలేదు, అందుకని చెప్పేసి ఈ రూట్ చూపిస్తున్నా ఈరోజు. ఇలా వెళ్తే మనం సింహాచలం వెళ్తాం. ముందు కనబడుతున్నాయి కదా అవన్నీ కూడా సింహాచలం కొండలు. ఇదంతా కూడా BRTS రోడ్డు. కానీ కొంచెం దూరం వెళ్ళాక ఈ రోడ్డు అయితే మనకు కనిపించదు, చిన్న రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు కొంచెం రిస్కీ రోడ్డు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి రూట్లో. ఆ రోడ్డు కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఇది సింహాచలం వెళ్ళే బస్ స్టాప్ అనమాట, Vepagunta bus stop towards Simhachalam వైపు అనమాట. మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి simhapuri layout వస్తుంది లెఫ్ట్ సైడ్లో. అక్కడ కూడా ఈ హౌసెస్ అవి చాలా బాగుంటాయి. కానీ నేనైతే లోపలికి వెళ్ళను, బయట నుంచే మీకు చూపిస్తాను. ఇంకా ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో varsini apartments ఉంటాయి. అవి చాలా పెద్ద అపార్ట్మెంట్స్, చాలా ఎక్కువ హౌసెస్ ఉంటాయి ఇక్కడ, అదే ఫ్లాట్స్ ఉంటాయి ఇక్కడ. సో అలా మనం ముందుకు వెళ్తే రైట్ సైడ్లో కూడా మనకి కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అపార్ట్మెంట్స్. సో అవి కూడా చూడొచ్చు. సో మీకు చెప్పే కదా varsini apartments చెప్పేసి, ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న అపార్ట్మెంట్స్ varsini apartments. ఇంకా ముందు మనకి లెఫ్ట్ సైడ్లో టెంపుల్ కనబడుతుంది చూసారా. ఆ టెంపుల్ అయితే రోడ్డుకి మధ్యలో ఉండేది, కానీ ఆ టెంపుల్ని అక్కడ నుంచి తీసేసి ఆ లెఫ్ట్ సైడ్లో మళ్ళీ కొత్తగా కట్టారు ఈ BRTS road వేసినప్పుడు. అప్పుడు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ అనుకుంటా. రైట్ సైడ్లో చూసుకుంటే మనకి చెప్పే కదా కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు ఫ్లాట్స్ అని చెప్పేసి, ఆ రైట్ సైడ్లో ఫ్లాట్స్ ఉన్నాయి.
మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో రూట్ ఉంటుంది సింహపురి లేఅవుట్కి. ఆ లెఫ్ట్ సైడ్లో మనకి ఆర్చ్ కనబడుతుంది చూసారా, అదే సింహపురి లేఅవుట్కి వెళ్ళే వే. అలా వెళ్తే మనం సింహపురి లేఅవుట్కి వెళ్తాం. సింహపురి లేఅవుట్లో మళ్ళీ ఇంకా ఫేజ్ 1 ఫేజ్ 2 అని చెప్పేసి ఇంకా లేఅవుట్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది, కుదిరితే ఎప్పుడైనా ఎక్స్ప్లోర్ చేస్తాను. మనం ఇలా ముందుకు వెళ్తే మనమైతే ఇంకా గోశాలకు వెళ్తాం. మనకి గోశాల బస్ స్టాప్ వస్తుంది, తర్వాత gosala junction వస్తుంది. gosala junction నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే సింహాచలం వెళ్తాం, రైట్కి వెళ్తే గోపాలపట్నం వెళ్తాం. అక్కడికి వెళ్ళాక మీకు క్లియర్గా చూపిస్తాను ఎలా వెళ్తే అక్కడికి వెళ్తాము. ఇంకా ఈ రూట్లో అయితే మనకి gosala junction దగ్గరే పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది, HP petrol bunk ఉంటుంది. తర్వాత ఇంకా మనకి వేపగుంట జంక్షన్లో ఇండియన్ ఆయిల్ ఉంటుంది. ఇంకా ఈ దగ్గరలో ఇంకెక్కడ పెట్రోల్ బంక్స్ ఉండవు. సో మ్యాక్సిమం ఫ్యూల్ ఎప్పుడు ఫుల్గా ఉంచుకుంటే చాలా మంచిది, లేకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అసలు BS6లో ఏంటంటే మనకి మినిమం ఫ్యూల్ ఉండాలన్నమాట, లేకపోతే వెహికల్ మీద మనం వెళ్ళాం. సో ఇక్కడ మనకి రైట్ సైడ్లో చూసుకుంటే గోశాల బస్ స్టాప్ ఉంటుంది. మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక బస్ స్టాప్ ఉంటుంది, అది కూడా గోశాల బస్ స్టాపే. 2 బస్ స్టాప్స్ అనమాట మనకి టువర్డ్స్ సింహాచలం వెళ్ళడానికి, టువర్డ్స్ వేపకుంట వెళ్ళడానికి. ఇదైతే మనకి టువర్డ్స్ సింహాచలం వెళ్ళే బస్ స్టాప్ అనమాట. రైట్ సైడ్లో చూసారా HP fuel station ఉంది, అక్కడే మనకి మ్యాక్స్ మంచి ఫ్యూల్ దొరుకుతుంది. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి జంక్షన్ వస్తుంది, ఇదే gosala junction. ఇక్కడ నుంచి మనం సింహాచలం, గోపాలపట్నం, వేపకుంట వెళ్ళొచ్చు. మనం వచ్చిన దారి నుంచి వచ్చి రైట్ తీసుకుంటే గోపాలపట్నం వెళ్తాం, అదే లెఫ్ట్ తీసుకుంటే సింహాచలం వెళ్తాం, అదే యూటర్న్ తీసుకుంటే మళ్ళీ వేపకుంట వెళ్తాం. సో మనకు ముందు కనిపిస్తుంది చూసారా, ఆ రూట్ అయితే వేపకుంటకు వెళ్ళే రూటు. అదే మళ్ళీ మనకి లెఫ్ట్లో ఇంకో రూట్ కనబడుతుంది చూసారా, ఆ రూట్ అయితే మనకి గోపాలపట్నం వెళ్ళే రూట్ అనమాట. అదే మనకి ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, ఈ రూట్ అయితే సింహాచలం వెళ్ళే రూట్. సో మనం సింహాచలం వెళ్ళాలి కాబట్టి సింహాచలం వెళ్ళే రూట్కి వెళ్తాం అనమాట. మనకి ఇక్కడ నుంచి కళ్యాణ మండపాలు చాలా ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఆల్మోస్ట్ అన్ని కళ్యాణ మండపాలే ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో మనకి అపోలో ఫార్మసీ ఉంది, ఇంకా జిమ్ ఒకటి ఉంది, తర్వాత మనకి ఒక మార్కెట్ కూడా ఉంది. రైట్ సైడ్లో అయితే మనకి కే కన్వెన్షన్స్ ఉంటుంది. అలానే ఈ రూట్లో అన్ని కళ్యాణ మండపాలే ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మనకి ఆల్మోస్ట్ అన్ని కళ్యాణ మండపాలే ఉంటాయి. నాకు తెలిసిన వాళ్ళవే చాలామంది పెళ్ళిళ్ళు అయ్యాయి ఇక్కడ. ఇంకా ఈ రూట్ ఎప్పుడు కంజెస్టెడ్గా ఉంటుంది, సింగిల్ రూటు. ఇక్కడ నుంచి మనకి BRTS road ఉండాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఆ BRTS రోడ్ అయితే అవ్వలేదు. ఒకవేళ BRTS రోడ్ ఏంటంటే మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కనబడుతుంది చూసారా హౌసెస్, తర్వాత కళ్యాణ మండపాలు కనబడుతున్నాయి కదా, అవేమీ ఉండకపోదును. మనం ఆల్మోస్ట్ చూసుకుంటే లెఫ్ట్ రైట్లో మనకి అన్ని కళ్యాణ మండపాలు కనబడతాయి, కానీ మనం అంత అబ్జర్వ్ చేయాలన్నమాట. ఎలా ఉంటాయంటే అవి హౌసెస్లా ఉంటాయి, కానీ అవి హౌసెస్ కాదు, ఆల్మోస్ట్ కళ్యాణ మండపాలే. మనకి ఈ రూట్లోనే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంటుంది. మీకు చెప్పే కదా ఈ రూట్ ఎప్పుడు కంజెస్టెడ్గా ఉంటుందని చెప్పేసి, వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్లో మాత్రం, ఏమాత్రం అప్రమత్తంగా లేకపోతే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మనకి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది కూడా రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు. మనం ఇలా ముందుకు వెళ్తే మనకి శ్రీదేవి కాంప్లెక్స్ వస్తుంది. ఆ శ్రీదేవి కాంప్లెక్స్ కూడా మీరు చూడొచ్చు. అక్కడ ఇంతకుముందు కరోనా టైంలో సింహాచలం కొండపైకి వెళ్ళి టికెట్స్ ఇచ్చేవారు, తర్వాత మళ్ళీ మార్చేసారు టికెట్స్ అయితే.
మళ్ళీ నేను రీసెంట్గా సింహాచలం కొండపైకి వెళ్ళలేదు. కొండపైకి వెళ్ళా కానీ అప్పుడు టికెట్స్ ఎక్కడ తీసుకున్నా అంటే మనకి ఆ జంక్షన్ ఉంటుంది, ఆ ప్లేస్ చూపిస్తాను, అక్కడ తీసుకున్నా. కరోనా టైంలో వెళ్ళినప్పుడైతే నేను టికెట్ ఎక్కడ తీసుకున్నాను, శ్రీదేవి కాంప్లెక్స్లో. అక్కడ కనబడుతుంది చూసారా, అక్కడ షాప్స్ కనబడుతుంది కదా, షాప్స్ దగ్గర తీసుకున్నాను. ఈ రైట్ సైడ్లో మనకు కనబడుతుంది చూసారా, అదే సింహాచలం బస్ స్టాప్. ఆ లోపలికి బస్ స్టాప్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి బస్సెస్ వెళ్ళే రూట్ అనమాట. ఇది కానీ BRTS రోడ్ ఏంటంటే చాలా పెద్ద రూట్ అవుతును. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రూట్ అంతా చాలా పెద్దగా ఉంటుంది, కానీ మనకి మొత్తం మట్టి మట్టి రోడ్లో ఉంటుందన్నమాట. యాక్చువల్గా ఇది BRTS రోడ్ అవ్వాల్సింది, అవ్వకుండా ఆగిపోయింది. అందుకని చెప్పేసి ఈ రూట్ అలా వదిలేశారు. కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా అయ్యే ఛాన్సెస్ ఉంది BRTS రోడ్ అయితే. సో రైట్ సైడ్లో మనకు కనిపించినంత సింహాచలం కొండలు. మన కింద నుంచి కూడా సింహాచలం టెంపుల్ కనబడుతుంది, చాలా అద్భుతంగా కనబడుతుంది. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మనైతే సింహాచలం టెంపుల్ యొక్క కొలను ఉంటుంది, ఆ కొలను దగ్గరికి వెళ్ళొచ్చు. ఇంకా అక్కడ టెంపుల్ కూడా ఉంటుంది, ఆ టెంపుల్ కూడా వెళ్ళొచ్చు. ఆ టెంపుల్ నేను తొందరలోనే కవర్ చేస్తాను. ఇంకా రూట్లో వెళ్తే మనకి షార్ట్ కట్ అనమాట, ఇక్కడ ఉన్న ట్రాఫిక్ని అవాయిడ్ చేయడానికి. ఆ ముందు కనబడుతుంది చూసారా షాప్స్ లాగా, అక్కడ మనకి టికెట్స్ అవి ఇస్తారు. అక్కడ టికెట్స్ తీసుకుని అలా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచే మనకి కొండపైకి నడుచుకునే వే కూడా ఉంటుంది. ఈ రూట్ ఎప్పుడు ట్రాఫిక్ జామ్తో నిండిపోయి ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళాలి. నేను జాగ్రత్తగా వెళ్తున్నాను, కానీ అక్కడ ఏమైందంటే ఫుల్ ట్రాఫిక్. నేను సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేయడం వల్ల నేనైతే ఆపాల్సి వచ్చింది. సో ఇక్కడ కొంచెం స్లో చేసి మళ్ళీ ముందుకు వెళ్ళి మళ్ళీ రికార్డ్ చేయాలి. సో ఆపేసి కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ రికార్డ్ చేస్తున్నా. ఆ రైట్ సైడ్లో ఆర్చ్ కనబడుతుంది చూసారా, అలాగే మనకి కొండపైకి వెళ్ళే రూట్ ఉంటుంది. అదే మనం కార్లో వెళ్తే వెళ్ళొచ్చు. కానీ మీకు ముందు వే చూపించే కదా టికెట్ తీసుకుని వెళ్ళే అని చెప్పేసి ఆ వేలోకి వెళ్తే వెళ్ళగలరు. ఇదే స్ట్రైట్గా వచ్చారంటే వెళ్ళలేరు, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది ఈ రూట్. Because ఇక్కడ ఆ రూట్ వదిలేస్తే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఆ రూట్ క్లోజ్ చేశారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అలా స్ట్రైట్గా వెళ్ళొచ్చు, లేదా కొంచెం ముందుకు వెళ్ళాక ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్లో కూడా వెళ్ళొచ్చు. ఈ రూట్లో మాత్రం ఓవర్టేక్ చేయడం చాలా జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే ఆపోజిట్ వే నుంచి వెహికల్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పీడ్లో వస్తారు. ఏమాత్రం మనం చూసుకోకుండా వెళ్తే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు ముందు వెళ్ళే వెహికల్ని బాగా అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఆపుతారో ఎప్పుడు ఆపరో మనకు తెలియదు. సో జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. ఎదురుండే వెహికల్కి మీకు ఒక 50 to 100 meters distance ఉండేలా చూసుకోండి, అప్పుడు చాలా సేఫ్గా ఉంటారు. ఒకవేళ సడన్గా బ్రేక్ వేసినా మీరు ఆపుకునే ఛాన్సెస్ ఉంటుంది. ఈ రూట్ కూడా మొత్తం కంజెస్టెడ్గానే ఉంటుంది. మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి BRTS రోడ్ వస్తుంది, అదే అడవివరం జంక్షన్ అనమాట. అడవివరం జంక్షన్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే సొంటేం వెళ్తాం. ఆ వ్లాగ్ కూడా నేను కవర్ చేశాను, కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది లేదా నా వీడియోస్లో ఉంటుంది. సో కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్కి ఇంకో వే ఉంటుంది, అది కూడా చూపిస్తాను. మీకు ఇందాక ఒక వే చూపించా కదా, ఆ వే నుంచి వస్తే మనం ఈ వే నుంచి బయటకు వస్తాం అనమాట. అలా ఈ రూట్ అంతా మనం స్కిప్ చేయొచ్చు. సో దానివల్ల మనకి ట్రాఫిక్ ప్రాబ్లం తగ్గుతుంది. సో ముందు మీకు చిన్న పాకలా కనబడుతుంది చూసారా, అక్కడ నుంచి లెఫ్ట్కు రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి మనం బయటకు వస్తాం. ఆ రూట్ నుంచి వెళ్ళినా కూడా మనం ఇందాక చూపించే కదా ఆ రూట్లోకి వెళ్తాం. సో అదంతా ఒక షార్ట్ కట్లా అనమాట. అలా వెళ్తే మనం ట్రాఫిక్ని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ముందునైతే మనకి రీసెంట్గానే కొన్ని హోల్స్ పడ్డాయి, దానివల్ల ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతుంది. చూసారు కదా, పాట్ హోల్స్ చాలా ఎక్కువ పడిపోయి చాలా పెద్దగా పడ్డాయి అనమాట. దానివల్ల కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతుంది.
సో ఇంకా మనం ముందుకెళ్తే మనకి అడవివరం జంక్షన్ వచ్చేస్తుంది. అక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే సొంట్యం, రైట్కి వెళ్తే హనుమంతవాక వెళ్తాం. మనం gosala దగ్గర పెట్రోల్ బంక్ చూసాం కదా, అదే లాస్ట్ పెట్రోల్ బంక్. మీరు ఫ్యూల్ పట్టించాలంటే లేదా వెహికల్ని ఫ్యూల్తో నింపాలంటే అదే మీకు లాస్ట్ ఛాన్స్. అది దాటారంటే మీకు హనుమంతవాక వరకు కూడా పెట్రోల్ బంక్స్ అయితే ఉండవు. హనుమంతవాక దాటిన తర్వాత వెంకజీపాలెం దగ్గర ఒకటి ఉంటుంది. అదే మీరు లెఫ్ట్కి వెళ్ళి జూ వైపు వెళ్తే మీకు విశాఖ డైరీ దగ్గర ఒకటి ఉంటుంది. సో ఆ రెండు దగ్గర మీకు పెట్రోల్ బంక్స్ ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర బండిలో పెట్రోల్ లేకపోతే ఖచ్చితంగా కొట్టించుకుని వెళ్ళండి, లేదా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ముందు మనకి బోర్డు కనబడుతుంది చూసారా, ఆ బోర్డులో మనకి స్ట్రైట్గా వెళ్తే ఉంటే ఉంటుంది, రైట్కి వెళ్తే హనుమంతవాక. తర్వాత అలా స్ట్రైట్గా వెళ్తే మనకి ఇంకా ఎస్ఆర్పురం అలాంటి ఊర్లు వస్తాయన్నమాట. ఇంకా చెక్ పోస్ట్ కూడా ఉంటుంది ఆ రూట్లో. సో మనమైతే హనుమంతవాక వెళ్దాం, రైట్ తీసుకుంటే హనుమంతవాక వెళ్తాం. ఎందుకంటే మీకు స్ట్రైట్గా వెళ్ళే వే చూపించాను, చెప్పాక డిస్క్రిప్షన్లో లింక్ ఉందని చెప్పేసి కుదిరితే చెక్ చేసేయండి. ఈ హనుమంతవాక వ్లాగ్ కూడా చేశాను, అంటే మనకి అడవరం నుంచి హనుమంతవాక వ్లాగ్ చేశాను. అంటే మనకి అది డిఫరెంట్ రివర్స్లో ఉంటుందన్నమాట. హనుమంతవాక నుంచి అడవరం ఉంటుంది. ఆ వ్లాగ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఈ జైలు రోడ్లో ఏ ఏ ఉన్నాయో కూడా మనకు తెలుస్తుంది అనమాట. తొందరలో ఈ రివర్స్ వ్లాగ్ కూడా చేస్తాను, అంటే అడవరం నుంచి హనుమంతవాక వ్లాగ్ కూడా చేస్తాను. కామెంట్ చేయండి ఒకవేళ వ్లాగ్ చేయాలంటే, లేదంటే లైట్. రైట్ సైడ్లో మనకి రెసిడెన్షియల్ స్కూల్ ఉంది. సో ఈరోజు సండే కదా, చాలామంది వస్తున్నారు. యాక్చువల్గా ఈరోజు మండే, నేను వెళ్ళిన సండే అనమాట, అందుకని చెప్పేసి చాలామంది ఉన్నారు. ఒక సంతలా ఉంటుంది ఆ రోజు అయితే. సో ఈ రూట్లోకి రాగానే చాలా వెహికల్స్ జమ్ జమ్ అని వెళ్తాయి, మామూలుగా వెళ్ళవు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ వెహికల్ ఎలా వెళ్ళిందో. సో ఇక నేనైతే ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను, ఎందుకంటే మనం ఈ BRTS రోడ్లోకి వచ్చాం కాబట్టి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for your valuable support.